హాయ్ అండి, welcome to Sandhya sarees. Please అండి, ఎవరైనా కొత్త వాళ్ళు వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని చూడండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల న్యూ నోటిఫికేషన్ అనేది మీకు రావడం జరుగుతుందండి. ప్లీజ్ అండి, మర్చిపోవద్దు. ఫస్ట్ వచ్చేసి మనం సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని చూడండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇవి వచ్చేసి మనకు కలంకారీ డిజైన్ శారీస్ అండి. వీటి బ్లౌజ్ ఎలా ఉంది, పళ్ళు ఎలా ఉంది అనేది ఒకసారి చూద్దాము. ఇది వచ్చేసి మనకు శారీ బ్లౌజ్ రన్నింగ్లో రాలేదండి, ఇలాగ క్రీమ్ కలర్లో రాలేదు. శారీ బ్లౌజ్ వచ్చేసి మనకు రెడ్ కలర్లో వచ్చింది ఆపోజిట్లో. ఇలా వస్తేనే శారీ బాగుంటుందండి లుక్ వైజ్ అయితే. ఇది వచ్చేసి మనకు శారీ మొత్తం ఇలాగా కలంకారీ డిజైన్ అనేది ఇచ్చారు. శారీ మొత్తం ఇలాగా కలంకారీ డిజైన్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి మనకు పళ్ళు అండి. పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. చాలా బాగుందండి క్లాత్ అయితే. ఇది వచ్చేసి మనకు జార్జెట్ క్లాత్ అండి. చిఫాన్ క్లాత్, మార్బుల్ క్లాత్ రేట్లు అలాగుంటాయి. జార్జెట్ క్లాత్ రేట్ అలాగుంటుంది. ఒకసారి చూడండి, జార్జెట్ క్లాత్ ఇది వచ్చేసి చాలా బాగుందండి క్లాత్ అయితే, సూపర్గా ఉంది శారీ కూడా. మనం బ్లౌజ్ కుట్టించుకొని వేసుకున్న తర్వాత శారీ లుక్ అయితే అసలు అదిరిపోతుంది ఇది. అండ్ బ్లౌజు ఇలా వస్తుంది రెడ్లో. మనం ఇట్లాగా బ్లౌజ్ స్టిచ్ చేసుకున్న తర్వాత దీని లుక్ అయితే ఇలా ఉంటుందండి. సూపర్గా ఉంది, మిస్ చేసుకోవద్దండి. ఇది వచ్చేసి మనం ఆఫర్లో త్రీ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్లోనైతే ఇస్తున్నాండి. All over India three twenty free షిప్పింగ్లో ఈ శారీ అయితే వస్తుంది. ఎవరికైనా కావాలనుకుంటే ఇలాగే స్క్రీన్ స్క్రీన్ షాట్ అనేది తీసేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేస్తే నేను ప్లేస్ అనేది ఆర్డర్ చేస్తానండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి. చాలా బాగుంది కలంకారీ డిజైన్ శారీ. ఎవరైనా తీసుకున్నట్లయితే బుక్ చేసుకోండి. త్రీ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను ఆఫర్ రేట్లో. చాలా బాగుందండి శారీ. యాక్చువల్గా అసలు నేను బ్లౌజ్ అయిన తర్వాత కట్టుకొని మరీ తీద్దామని అనుకున్నాను, బ్లౌజ్ ఇంకా రాలేదండి, అందుకనే వెయిట్ చేసామండి. అయితే ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. సూపర్ ఉంది క్లాత్ అయితే. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.